సంతానం, నేను చెప్పేది విను, నేను చూసుకుంటాను.
ఏమని చెప్పాడా?
లేదు, చెప్పలేదు, కానీ చెప్పేస్తాడు.
నేను చెప్పిస్తా, నేను చెప్పిస్తా.
ఆగు సంతానం, ప్లీజ్.
వీడికి తండ్రి లేడు. వీడొక అనాథ. 5 ఏళ్ల క్రితం ఓ అనాథాశ్రమంలో 50 ఏళ్ల అతన్ని వీడి తండ్రిగా దత్తత తీసుకున్నాడు. పేరు కర్ణన్. వీడు చెప్పినట్టు వాడికి పెద్ద ప్రొఫైల్ ఏం లేదు.
సంతానం, ఏం చేయకు ప్లీజ్.
నేను మాట్లాడి చూస్తా. మాట్లాడిని నీ బాబు ఎవడో నీకు తెలీదా? లేక నీ అమ్మకు కూడా తెలీదా? నీ బాబుకు ఫోన్ చేస్తే చెప్తాడా?
నువ్వేమేమి చేసావో చెప్పు, చెప్తే నీకు చెప్తాను రా.
అయితే ఎక్కడుందో చెప్పవు కదా.
నీ అబ్బ నీ బాబా చడిగినా చెప్పను.
రేయ్
పోయాడు.
రేయ్ రేయ్, నీ యబ్బా, ఏంటా నువ్వు చేసిన పని? ఈ మాత్రం చేయడం నాకు చేత కదా? డిపార్ట్మెంట్కి తెలిస్తే ఇక్కడ దాకా వచ్చేస్తారు. రాగానే భయపడ్డానికి పెద్ద పోటుగాడివి నీ యబ్బా.
నీకిందులో ఏం భాగం ఉందిరా?
నువ్వు మేనేజ్ చేయరా, ఇది నీ సమస్య. నాకు నా సరుకు కావాలి, నా సరుకు కావాలరా. రోలెక్స్ నన్ను మాత్రం చంపితే పర్లేదురా, నా కుటుంబాన్ని చంపుతాడు రా. నేను రోలెక్స్ చేతిలో చావడం జరగదు. నాకు నా సరుకు కావాలరా.
ఇది హత్య కాదు, statement. With this we declare a war against the system. ఈ వీడియోని డిపార్ట్మెంట్కి పంపండి. ఏదైనా టెర్రరిస్ట్ గ్రూప్ మీదకి కేసుని డైవర్ట్ చేద్దాం. అన్నట్టు ఆ వీడియో పంపేటప్పుడు ఫుటేజ్ స్క్రాచ్ చేసి ఆడియో వీడియో అన్నింటినీ మిక్స్ చేసి పంపండి. వాడు చచ్చిన రోజు నుంచే వాళ్ళ నాన్న నేను ఫాలో అవుతూ ఉన్నా. నా టీం కళ్ళ ముందే వాడిని పొడిచి చంపారు కూడా. వాడి పోస్ట్ మార్టం రిపోర్ట్ని కూడా నేనే అనలైజ్ చేసి సైన్ చేశాను. నా కొడుకు తప్పించుకున్నాడు.
ఇప్పటికి మించిపోయింది ఏం లేదు. మన సరుకు మన చేతికొస్తే మనం వదులుకున్నవన్నీ తెచ్చుకోవచ్చు. ఏ గడికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ దానికోసం ఈ ఒక్క రాత్రికి మనం ఓపిక పట్టాలి. కోల్పోవడానికి ఏమీ లేనివాడు చాలా డేంజరస్. కానీ ఇప్పుడు వాడి దగ్గర అన్నీ ఉన్నాయి. వాడి మనవడు, వాడి ఇన్నాళ్ళు అజ్ఞాతంలో ఉన్నదే వాడి మనవడి కోసం. వాడు హై వోల్టేజ్. నువ్వు గాని వాడిని టచ్ చేసావనుకో, అరగంట గడిచేలోపు మన సరుకు మన చేతికి వస్తుంది. సంతానం, ఒక నిమిషం. నీ మెత్ ల్యాబ్ను ఒకటి ఖాళీ చేయించాడు కదా, ఆడి పెళ్ళాం. బోనస్.
కిందకు వచ్చే బండి నెంబర్ 2741. ఎక్కడ ఆగద్దు, డైరెక్ట్గా వచ్చే.
Okay okay, done done. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతా.
బేబీ, పీజీలో ఎవరు అడిగినా కేరళ వెళ్తున్నావు అని చెప్పు.
హే, మనం కేరళ వెళ్తున్నామా?
నేను ఎలా చెప్పానో అలాగే చెప్పు. Come fast. 2741.
Okay okay, done done.
Prabhanjan నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం సబ్స్టెన్స్ అంతా ఈ బేస్మెంట్ కిందే ఉంది.
ఈ ట్రాకర్ని ఆన్ చేయబోయేది ఎవరు?
అది సార్ని అడగాలి.
నీ బాబు ఎవడో నీకు తెలీదా? నీ బాబుకు ఫోన్ చేస్తే చెప్తాడా?
నువ్వేమేం చేసావో చెప్పు, చెప్తే నీకు చెప్తాను రా.
Yes sir. Sir, sir, are you all right?
Yeah yeah what?
Sir, ఈ పాటికి మన ప్లాన్ అంతా వాడికి తెలిసిపోయి ఉంటుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ సంతానాన్ని చంపడమే మంచిది.
ఏ, ఎందుకు ప్లాన్ మార్చాలి?
సార్, మీ అబ్బాయిని కొట్టి చంపిందే Santhanam. He's the first accused. You have to take revenge.
So ఇది నా కొడుకు చనిపోయినందుకు రివెంజ్ స్టోరీ అనుకుంటున్నారా? ఎవరు సార్ ఈ సంతానం? వాడొక సాధనం సార్. ఇవాళ చేతిలో పవరున్న ప్రతివాడు సంతానమే. వాడిని చంపాలనుకుంటే ఎప్పుడో చంపేసిపోయేవాడిని సార్. నా కొడుకు చనిపోయాడు ఎందుకు? ఒక డ్రగ్ ఫ్రీ సొసైటీకి సంతానానికి ఒక మర్యాద లేదా సార్?
ఈ డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్ ఏంటో తెలుసా మీకు? నిన్నటి తమలపాకు, పొగాకు వాటికి మోడర్న్ వర్షన్ అనుకుంటున్నారు మీరంతా. నో, ఇలాగే పోతే కోతులుగా మారిపోతాం. 80 మిలియన్ సంవత్సరాలు అయింది మనం కోతి నుండి మనిషిలా మారటానికి. కోతికేం తెలుసు? మల్టిప్లై, ప్రాలిఫరేట్. అక్క తెలియదు, అమ్మ తెలియదు, కూతురు తెలియదు, చెల్లెలు తెలియదు. అదా మనం? ఏం బాధ వచ్చిందని?
Friend sir.
అక్కని చంపేశారు సార్. కొలీగ్.
నీ పెళ్ళాం పిల్లల్ని చంపేశారు. సో రివెంజ్ తీర్చుకుని హాయిగా బతకచ్చుగా, ఎందుకు నా వెనకాల వచ్చారు? Because of the ideology. మనం చేసిన ఏ హత్య హత్యే కాదు sir, it's a statement. We clean the shit out of society. మంచి చేయటానికి కూడా ఈ కాలంలో ముసుకేసుకుని చేయాల్సిన పరిస్థితి సార్. I'm an agent. నేను చేసిందంతా బయట చెప్పలేను sir. I'm sworn to secrecy. I'm known by my failures. నాకు సక్సెస్ ఉంది, కానీ అది బయటకి చెప్పలేను, చెప్పను కూడా. ఎందుకంటే నేను నిప్పు లాంటి మనిషిని. చెయ్యని తప్పు కోసం 30 ఏళ్ళు అండర్ గ్రౌండ్లో బతికాను సార్ నేను. ఎందుకు? నా కొడుకు కోసం. వాడిని చంపేశాడు
సార్. నేను అలా అనలేదు
నా మనవడు ప్రాణాలతో ఉన్నాడు. వాడు పెరిగి పెద్దయ్యాక వాడికి మన అందరి లెగసీ ఏంటో తెలియదు, మన పాత్ర ఏంటనేది వాడికి తెలియాలి. ఒక డ్రగ్ ఫ్రీ సొసైటీలో వాడు బతకాలి. అందుకు సంతానంని చంపాలి. ఎలా చంపాలి? వాడి సామ్రాజ్యం అంతా ఎలా ఉండాలి? నేషనల్ న్యూస్ అవ్వాలి సార్. అప్పుడే రేపు డ్రగ్స్ బిజినెస్ చెయ్యాలనుకునే వాడికి కూడా వెన్నులో వణుకు పుడుతుంది. You know man, one man's terrorism is another man's revolution. నిన్న దేశం కోసం పోరాడిన వారు చీకటి గీతమే ఈ రోజు జాతీయ గీతమైంది. Tomorrow we will be sung for what we did. ఇక్కడ నేనే తీవ్రవాదిని. ఎలాంటి తీవ్రవాదిని? డ్రగ్స్ని తీవ్రంగా ఎదిరించే తీవ్రవాదిని. తీవ్రం అనేది చెటమట కాదు, it's a virtue. Sorry boys, I'm lecturing. మీరు రివెంజ్ స్టోరీ అని చెప్పిన వెంటనే నేను కాస్త, we are warriors of tomorrow. Grow up guys.
Sir, నేను అలా మీన్ చేయలేదు. ప్రభంజన్ చావడానికి ముందు నాకే కాల్ చేశాడు. వాడికి ఏం జరిగినా మీతో.
గుర్తుంది, మర్చిపోలే.
సార్ తప్పుగా అనుకోకండి సార్, అట్లీస్ట్ తనకి మీ నిజమైన పేరేంటో తెలుసా? లేక చివరి వరకు దత్త తీసుకున్న తండ్రి అనుకున్నాడా?
నువ్వే పిల్లాడికి పేరు పెట్టాలి. రా.
ఇంకా పెద్దవారు ఎవరైనా నువ్వు పెట్టు.
నువ్వు రావయ్యా, రావయ్యా, రా.
Vikram, Vikram, Vikram. Speak.
సరైన వ్యక్తితోనే మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను.
కరెక్ట్ నంబరే. You calling for?
నేను నా పని మాత్రమే చేశాను. ఇప్పుడు తెలియకుండా మీ పేరు ఎక్స్పోజ్ చేశాను. కొంచెం జాగ్రత్తగా ఉంటారేమో అని చెప్దామని.
నేనా? నాకు హెల్ప్ చేయాలనుకుంటేనే చాలు, మీరు గవర్నమెంట్ రాడార్లోకి వచ్చేస్తారు. సో జాగ్రత్తగా ఉండాల్సింది మీరే.
షూర్
హలో, వెయిట్, మనం ఇంతకుముందు ఎక్కడైనా కలిసామా?
సార్.
మీరెందుకు నాకు హెల్ప్ చేయాలి అర్థం కావట్లేదు.
అలాంటిదేం లేదు sir. Big fan of your work.
Glad. Roger that.
Hey mental, ఎన్నిసార్లు చెప్పాలి? 2741 2741. బయలుదేరో బేబీ. హలో,
నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు బేబీ? నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు బేబీ?
ఎక్కడున్నావు బేబీ?
బేబీ, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు బేబీ?
చెప్పు బేబీ, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు? నీ బేబీ అడుగుతుందిగా, చెప్పరా. వెంటనే బయలుదేరి ఇక్కడికి రారా.